Welcome to APTV 10 news. Kosigi TDP నాయకులు నాపైన సిఐడి దర్యాప్తు చేయాలని కోరుతున్నారు కదా, ఎప్పుడు విచారణకు వచ్చినా పూర్తి స్థాయిలో సహకరిస్తానని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వైఎస్ఆర్ పార్టీ మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. లేకపోతే టీడీపీ నాయకులు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలను 6 నెలలలోపు అమలు చేయకపోతే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రజల తరపున రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తామని మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం రాంపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కోసిగి టీడీపీ నాయకులు నా పైన సిఐడి దర్యాప్తు చేయాలని కోరుతున్నారు కదా, ఎప్పుడు విచారణకు వచ్చినా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అలంపూర్లో జరిగిన వాల్మీకి సభలో మా కుటుంబం గురించి గుమ్మనూరు జయరాం మాట్లాడుతున్నాడు కదా, నిజంగా గుమ్మనూరు జయరాంకు దమ్ము ధైర్యం ఉంటే మంత్రాలయ నియోజకవర్గం నుండి పోటీ చేయాలని సవాల్ విసిరారు. వచ్చేది మన ప్రభుత్వమే, మరలా జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయమని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దని అండగా ఉంటానని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి భరోసా కల్పించారు.
సంతోషం. ఫ్రీ బస్ ఇస్తే కూడా మనకు అందరికీ మేలే, మహిళలు బాగా తిరిగి వస్తారు. అలాగే ప్రతి ఒక్కటి చెప్పాడు, 18 ఏళ్ళ పిల్లలకు, వయసు గల మహిళలకు వాళ్ళకి 1500 ఇస్తా అని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇస్తే మంచిదే. ఈ లేని పక్షంలో 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత రోడ్లు ఎక్కడం ఖాయం. వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు అందరినీ అడుగుతాం మేము తప్పకుండా, ఎక్కడ పోయింది మీ పథకాలని తప్పకుండా అడుగుతాము. జగన్మోహన్ రెడ్డి లెక్క, రాజశేఖర రెడ్డి కుటుంబం లెక్క మాట నిలబడే వాళ్ళు కాదన్న ఆలోచన తప్పకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి మీ ఆశీస్సులతో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. మీ అందరి దయ వల్ల నాలుగో ఐదోసారి కూడా మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు. ఎవరు ఆపలేరు. దయచేసి మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలా, మీరు నాకు ఎప్పుడు నా వెనక ఉండాలని కోరుతూ నిజంగా ఈ అవకాశం ఇచ్చి ఈ రోజు ఇంతమంది ఊరికి పిలిస్తే రావడం జరిగింది. మనము ఇంకా రావాలంటే రెడీగా ఉన్నారు. ఏ సోదాలు చేసినా సంతోషం, మాకేం భయం లేదు. మనమేం సంపాదించిండే కదా, సంపాదించుకున్న వాళ్ళు భయం ఉంటారు తప్ప మనం ఏం సంపాదన చేయలే, ఒకరితో లంచాలు తినలే, ఒకరితో ఆస్తులు మనం తీసుకోలేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు వచ్చినా నేను రెడీ అని చెప్తున్నాను. ఇవన్నీ గుర్తుపెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు మాట్లాడాలి తప్ప, నిన్న అలంపురం పోయాడు బీసీ మీటింగ్ జయరాం. ఆయన పోయింది బీసీ మీటింగ్ మళ్ళీ నాకు తెలియదు, కానీ అక్కడ కూడా మా సోదరులు మా గురించే మాట్లాడుతున్నాడు ఆయన. ఇద్దరు సోలించాను, ఇంకొక ఆయన నిలబడిపోయాడట. ఈసారి నేను చెప్తున్నా జయరాంకి, తప్పకుండా నువ్వే నా మీద పోటీ నిలబడు.
నువ్వు నిజంగా ఉంటే నెక్స్ట్ టైం ఏ పార్టీ వచ్చినా రేపు మమ్మల్ని నిలబెట్టుడు సోలిస్తా అన్నాడు కాబట్టి నువ్వే వచ్చేస్తే, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాగా సంపాదించుకున్నావు కాబట్టి నువ్వు మీరు వచ్చి చూసుకుంటే బాగా మేము కూడా చూస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నా. నీ తాటాకు చెప్పట్లకి ఎవరు భయపడే ప్రసక్తి లేదు. నువ్వు ఎన్ని చెప్పినా మా నియోజకవర్గ ప్రజలు నాకు అండగా ఉన్నంత వరకు, ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా అదే చెప్తా, నాకు అండగా ఉన్నంత వరకు ఇలాంటి జయరాం 10 మంది వచ్చినా మాట్లాడేప్పుడు ఆలోచన చేయాలి. ఆయన బీసీ మీటింగ్ పోయినా బీసీ మీటింగ్ మాట్లాడాలి తప్ప సాయిప్రసాద్ రెడ్డి సోలించాను, వెంకటరామరెడ్డి సోలి, నిజంగా నీ దమ్ము ధైర్యం ఉందోడైతే నువ్వు ఆలూరు తాలూకాలో ఎమ్మెల్యేగా మంత్రి అయ్యి నువ్వు ఆలూరు తాలూకాలో నిలబడి నువ్వు గెలిచింటే నిజంగా నువ్వు ధైర్యస్తుడని నేనే ఒప్పుకునేవాడు. నువ్వు ఆ ఆలూరు వదిలి గుంతకల్కి పోయి అక్కడేదో నువ్వు తెలిసిన వాళ్ళకి ఏదో చేసి.